Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
పైన దేవుడు ఉన్నాడు, జగన్ మాటలు ఇలా నిజమయ్యాయా? వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ తరచూ ఒక మాట అంటూ ఉంటారు. ఆయన దేవుడిని ఎక్కువగా నమ్ముతారు. ఏ విషయం మీదైనా దేవుడున్నాడు, ఆయన అన్నీ చూస్తాడు, సరైన సమయంలో మొట్టికాయలు వేస్తాడని తన సహజ ధోరణిలో చెబుతూ ఉంటారు. అయితే జగన్ పదే పదే విషయాలను చెప్పినప్పుడు ఆయన ఆధ్యాత్మిక భావనను వైసీపీ వారంతా మెచ్చుకున్నారే కానీ ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి, రాజకీయాలలో ఇలా దేవుడి మీద భారం వేయడం ఏ మేరకు సమంజసమని కూడా అనుకున్న సందర్భాలు ఉన్నాయని అంటారు. తాజాగా బాలయ్య ఎపిసోడ్ కాదు కానీ తాము ఎన్ని నిందలు మోసామో అని వైసీపీ శ్రేణులన్నీ తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నాయి. రాజకీయంగా తాము ఎంతో నష్టపోయామని కూడా చెబుతున్నాయి. జగన్ మీద ఎక్కువగా నిజాల కంటే నిందలే జనంలోకి వెళ్ళాయని కూడా వారు అంటున్నారు. దానికి సరైన విరుగుడు మంత్రం తమ పార్టీ వద్ద లేకపోయిందని, అందుకే ఫలితాలను అనుభవించామని కూడా చెబుతున్నారు. అతిపెద్ద నింద ఏంటి అంటే సినీ ప్రముఖులను జగన్ అవమానించారని, ఇది జనంలోకి బాగా వెళ్ళిపోయిందని కూడా వారు గుర్తు చేస్తున్నారు. సినీ హీరోలు మెగాస్టార్ లాంటి టవరింగ్ పర్సనాలిటీని కూడా అవమానించారంటే సామాన్య జనంలో కూడా వైసీపీ మీద వ్యతిరేక భావన ఏర్పడేలా చేసిందని వేడి నిట్టూర్పులు విడుస్తున్నారు. తమ మీద ఇంతటి అభాండం పడినప్పుడు దానిని కాదు అని చెప్పడానికి వైసీపీ నుంచి ఎలాంటి ప్రయత్నం అయితే జరగలేదని వైసీపీ నేతలు అంటున్నారు. సినీ ప్రముఖుల చేత ఆనాడే తమను ఎవరూ అవమానించలేదు అని చెప్పించే ప్రయత్నం చేయించలేకపోయారని అంటున్నారు. అన్నీ జనాలకు తెలుసు, అర్థం చేసుకుంటారు. పైన దేవుడున్నాడు అన్న అధినాయకత్వం వైఖరి వల్లనే ఎక్కువగా వైసీపీ నిందలు మోస్తూ వచ్చిందని కూడా అంటున్నారు. అయితే జగన్ చెప్పినట్లుగానే ఆలస్యమైన నిజమేంటో బయటకు వచ్చిందని అంటున్నారు. మాజీ మంత్రి పేర్ని నాని అయితే ఇదే చెప్పారు. తమ పార్టీ నిందలు మోసిందని, నిజం ఇప్పటికైనా లోకానికి తెలిసిందని అన్నారు. ఇక సోషల్ మీడియాలో అయితే వైసీపీ క్యాడర్ పెడుతున్న పోస్టులు, చేస్తున్న వ్యాఖ్యలు కూడా దేవుడున్నాడు అంటూనే కర్మ సిద్ధాంతాన్ని కూడా వారు గుర్తు చేసుకుంటున్నారు. తాము పడ్డాం, అనుభవిస్తున్నామని, కానీ చివరికి సత్యం గెలిచిందని, తమ అధినేత చెప్పిందే జరిగిందని అంటున్నారు. ఏ ఇష్యూలో అయినా ఎప్పటికప్పుడు చురుకుగా ఉంటూ విషయం తమ సైడ్ ఏంటి, తమ వైఖరి ఏంటి, ఏం జరిగింది అన్న దానిని బయట పెట్టాల్సి ఉందని అంటున్నారు. వైసీపీ మొదటి నుంచి డిఫెన్స్ మోడ్లోనే పార్టీని నడుపుతోందని అంటున్నారు. లక్ష కోట్లు జగన్ అన్నప్పుడు కూడా మౌనంగానే పార్టీ ఉందని, అలాగే అనేక ఇతర అంశాల విషయంలో అదే జరిగిందని అంటున్నారు. సిబిఐ మాజీ డైరెక్టర్ ఒకరు లక్ష కోట్లు కాదు తక్కువ మొత్తం అని చెప్పినా దానిని సైతం చెప్పుకోలేని బలహీనత వైసీపీలో ఉందని అంటున్నారు. కౌంటర్ అటాక్ స్ట్రాటజీని డెవలప్ చేసుకోవాలని పార్టీలో హితైషులు సూచిస్తున్నారు. లేకపోతే నిందలు నిజాలుగా మారి వైసీపీని భారంగా మారుస్తాయని అంటున్నారు. మరి వైసీపీ అధినాయకత్వం ఇక మీదటైనా తన ఎకో సిస్టంలో భారీ మార్పులు తెస్తుందా లేదా అన్నది చూడాల్సి ఉంది అంటున్నారు.